ఎవరు?
నీ పేరేం పేరే?
గొల్లగిరే.
కొల్లేరా? ఇది బర్రె దున్నపోతానే?
బర్రె.
పాలిస్తుందా? ఆహా, అమ్ముతావా ఏమన్నా మరి?
అమ్ములేదే.
ఇది అన్న కొట్టుకొచ్చినట్టుంది బర్రె.
సోలిపడకర.
కొట్టుకొచ్చినావా లేకపోతే నైట్ పూట కొట్టుకొచ్చినట్టుంది?
ఏమయ్యా మరి నీదైతే చూసుకొని అయితే కొట్టుకొచ్చా సోలిపడకడ. మా బర్రె పోతే కొట్టుకొచ్చిరా.
మీ బర్రె పోతే కొట్టుకొచ్చినావు? అదే ఆడ కొట్టుకొచ్చినట్టుంది బర్రె.
అదే.
సోలిపేట కాడ పోయింది బర్రె.
అటనా? మీదేనా? నేనైతే నా బర్రె ఒకటి పోతే ఇది కొట్టుకొచ్చిన.
అంటే నీ బర్రె పోతే కొట్టుకొచ్చినావు ఇంకోటి ఆడ దొరికిందని. అట్ట ఎట్ట కొట్టుకొస్తావు చెప్పు నువ్వు?
నీదేనా?
నాదా అంటే మా వాళ్ళు కన్ఫర్మ్ చేయలేదు, మా వాళ్ళు తిరుగుతారు బర్రె పోయిందని.
తిరుగు, తీసుకురాపో, తీసుకురాపో. నీదైతే నేను తోలిస్తా పో.
అది కన్ఫర్మ్ కాలే ఇంకా మరి బర్రె అది ఫోటో పెడతా అన్నాడు.
అట్నా? ఎవరా?
మాదా ఈడ ఇటు కందగట్ల ఊరు.
కందగట్ల? అటనా? గౌడు బర్రెనా నీది?
అన్న, నాది గౌడు బర్రె మాది.
ఈయనదా?
ఈనది.
ఈయనకి ఎట్టొచ్చింది?
ఈనాకంటే ఇక వస్తూనే ఉంటాయి అట్నే. ఇది ఈనదా?
ఈయనది. ఈయనది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టుకొచ్చి?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందా? అదే అప్పుడు ఈనది మళ్ళీ సూడుకున్నది కొద్దిగా. అంటే నీ కాడికి వచ్చినాక ఈనదా లేకపోతే ఆడికి పోయినాక ఈనదా?
నా కాడికి వచ్చినాక ఈనింది.
మరి నీ కాదే, నీ బర్రె మరి పోయిందని నీ దోలాలే మరి నీ బర్రె?
దొరకలే.
ఆ?
దొరకలే అయ్యా.
దొరకలే? మరి అట్లా పక్కన బర్రె కొట్టుకొస్తే ఎట్లా చెప్పు?
ఏం చేద్దాం, నాది ఒకటి పోయింది, నాది ఒకటి పోయింది, తోలుకొచ్చినాయా.
ఆ? ఆ? నీది ఒకటి పోతే తోలుకొచ్చినావు, అట్లా పక్క వాళ్ళు ఎట్లా తోలుకొస్తావు చెప్పు నువ్వు?
ఏమో మరి ఇక. అది వచ్చింది ఇంకా అయితే.
అది ఎట్లా వస్తుంది చెప్పు? అదే కట్టేస్తేనేగా ఉండేది.
కట్టేంది ఎట్లుంటుంది? కట్టేంది ఎట్లుంటుంది చెప్పు.
మరి ఎందుకు కట్టేస్తావు చెప్పు అట్లా?
ఏమో ఏం చేద్దాం.
ఆ?
ఏం చేద్దాం?
ఏం చేద్దామా? ఇక మా వాళ్ళు ఫోన్ చేస్తా ఆగు.
ఏమిటలే? ఏం చేద్దాం?
గౌడ్స్.
గౌడ్సా? <laughs> పెళ్ళి అయిందా?
పెళ్ళి కాలే, కాలే. హలో, అరే బర్రె ఇక్కడనే ఉందిరా. దొరికింది, ఈడనే ఉంది బర్రె. నా సంవత్సరం అవుతుంది ఆడ కొట్టుకొచ్చి. ఏ, ఎందుకు కొట్టుకొచ్చినావు అంటే అలా బర్రె పోయిందట. అలా బర్రె పోతే ఈయన ఈ నుండి కొట్టుకొచ్చినా, నా వేరే బర్రె కొట్టుకొచ్చినా అని అంటుండు. అడిగినా అట్లా ఎట్లా కొట్టుకొస్తావు అని అడిగినా.
బాబు వస్తున్నా, బండి వేసుకొని వస్తున్నా మరే. ఫోన్ చేయి మరి, బండి వేసుకుని రా, నేను ఇక్కడనే ఉంటా మరి.
పోయిందా నగర ఇక? అంతేనా? ఏ రీతిలో బర్రె ఇది? ఇది ఏ రీతిలో బర్రె?
మా ఇక నాదా? మా అంటే రెండు ఈతలు ఇన్నది.
అంతేనా?
ఇది?
3 కిలో బర్రె ఇది. 3 కిలో బర్రె.
మూడు ఈతలా? అదే మా కాడ రెండు ఇన్నది, నీ కాడికి వచ్చినాక ఒకటి, మూడు. సంవత్సరం అవుతుంది మరి, ఏం గుర్తుపడదా? రారా తొందర రారా, ఈడనే ఉంటా కానీ.
అయ్యో.
వస్తురాట ఇక. వస్తు కొట్టుకుపోతాం ఇక.
పడుకోదావా? ఓ అయ్యా, అంత దమ్ముందా నీకు?
మరి కొట్టుకోపోకపోతే?
ఓ అయ్యా, అంత దమ్ముందా నీకు?
లేకపోతే?
ఆ సర్పంచ్ తీసుకురా పో. సర్పంచ్ ఎంపీపీ పట్టుకురా పో.
ఏ సర్పంచ్? ఏం వాళ్ళని ఎందుకు పట్టుకొస్తాము?
నీ బర్రె అయితే పట్టుకురా పో.
నా బర్రె కాదే, నా వస్తువు నేను తీసుకుపోదానికి వాళ్ళు వీళ్ళు ఎందుకే?
ఏం గుర్తు నీకు? ఏం గుర్తు?
ఏం గుర్తా? బర్రె అన్నప్పుడు ఏం గుర్తు అంటే ఏం గుర్తుంటుంది? నువ్వేం చెప్తావు ఏం గుర్తుందని?
నాకు గుర్తు కదా.
ఏం గుర్తా? మాది కూడా అట్లనే గుర్తు కదా.
52,000 కొనుక్కొచ్చాను దీన్ని. 52,000 పెట్టి, 52,000 పెట్టి కొనుక్కొచ్చిన మంగళంకటే కాడ, సూర్యపేట కాడ. మంగళంకట కాడ పోయి అడిగిరాపో. సూర్యపేట మంగళంకట ఆయన పేరు కూడా చెప్తారా?
కాదు, నువ్వు ఇప్పుడే అంటే కానీ మరి.
నువ్వు అప్పుడంటే నువ్వు ఒట్టి నా భార్య కాడికి వచ్చి నాదంటే నేనేం చేయను?
మరి నీ బర్రె కాడికి వచ్చినప్పుడు నాది అంటే నేను చూసి అంటే అట్లా కాదు.
నాదంటే నేను ఏం చేయను?
ఇప్పుడు నేను ఇప్పుడు
నా భార్య, నేను నా భార్య సంవత్సరం అయి ఒక ఈతినేది ఇప్పుడు ఈయనది. నువ్వు నా భార్య అంటే నేను ఏం చేయను?
ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
నువ్వు ఏమన్నావు అంటే మరి నువ్వు అంటే నువ్వు అంత డిగ్రేడ్గా నా కాడికి వచ్చి నా భార్య నాదంటవే.
నేను అక్కడ
ఇక నేను అన్నప్పుడు ఏమంటావు మరి ఇక?
మరి డిక్లేర్ అంటే మరి కాదే, నువ్వు అన్నప్పుడు డిక్లేర్ అన్నప్పుడు నేను అన్నా కదా.
నువ్వు ఏం చేస్తావు మరి? భార్య నాదంటే నేను ఏం చేయను? నేను భార్య కొనుక్కొని కాదుకొని 52,000 పెట్టి భార్య కొనుక్కొచ్చుకొని పలానా వాళ్ళ కాడ తెచ్చి ఓళ్ళు పట్టుకొస్తే ఎన్ని ఊర్ల మంది జనాలు పట్టుకొస్తా, పట్టుకురాపో.
పట్టుకొస్తాగు. మళ్ళీ నువ్వు ఇప్పుడు మాట మార్చున్నావు, నేను 52,000 బయట కొనుక్కొచ్చిన.
మాట మనకు అట్లా దోకలేదు. అన్నీ చెప్తా. నా పేరు కోళ్ళ ఏరియా. నాకు ఇద్దరు కొడుకులు, పెళ్ళం, అందరూ బర్రె కొన్న జాడ అన్నీ మా ఊళ్ళో.
ఇంకా ఆడ కట్టేసినావు, ఆడ అమ్మినావు నీకు.
ఎంపీని అడుగు, సర్పంచ్ని అడుగు, అడుగు అడుగు, మా ఊళ్ళో అందరిని అడుగు. ఎంత డ్రామా ఆడిస్తున్నావే నన్ను, అబ్బా
ఇదే బర్రెని కొట్టుకొచ్చినావు నువ్వు, నాకే ముచ్చట చెప్తున్నావు అయితే.
ఎంత డ్రామా ఆడిస్తున్నావే. నల్గొండ జిల్లాకు నువ్వే ఉన్నావు ఇక, ఎవరు లేరు. నల్గొండ జిల్లాకు నువ్వే ఉన్నావు ఇక.
మరి మేము ఉండకపోతే ఎవరు ఉంటారు మరి నల్గొండ జిల్లాకి? సూర్యాపేట జిల్లా కదా
నల్గొండ జిల్లాకు నీ అంత తెలికలడుగా లేరాడు లెక్క.
ఇది, సూర్యాపేట జిల్లా కదా.
నల్గొండ జిల్లాకు, సూర్యాపేట జిల్లాకు ఇంత నీ అంత తెలికల లోకల్ లేరు ఇక.
అవు, ఎన్ని లీటర్లు ఇస్తున్నావు పాలు ఇప్పుడు?
పొద్దున మా పండిస్తుంది, పొద్దున మా పండిస్తుంది,
అంతేనా?
పొద్దున మా పండిస్తుంది.
మంచిగా పాలు అమ్ముకుంటున్నావు రోజు.
అమ్ముకోకపోతే
మేము దేశాల వాటి తిరుగుతున్నాం బర్రె పోయిందని.
అమ్ముకోకపోతే ఏం చేయను మరి? అమ్ముకోకపోతే ఏం చేయను?
అంతేనా?
నా సొమ్ము నేను బాధ అయితే పెట్టి అమ్ముకుంటా.
నువ్వు అట్లా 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 ఎట్లా చెప్తావు చెప్పు.
నీ సొమ్ము అయితే డైరెక్ట్ వచ్చి తోలకపో నీ బర్రె, నీ ఎంపీపీని, మా ఊళ్ళో సర్పంచ్ని, అమ్మినోడిని అడుగుతా, కొన్నోడిని అన్ని అన్ని అడిగి నీ బర్రెకి అడ్డం వచ్చి ఇట్టేట దొరకపోతున్నావు అంటే మాట్లాడు. ఇట్టేట దొరుకుతున్నావు అంటే ఇక నన్ను ఈడ వదిలిపెట్టి గట్ట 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 ఇంకిద్దరు ముగ్గురు పోయి తెలుసుకో. మరి ఈ బర్రె ఈ గోలీరే ఆడ తెచ్చిందమ్మా?
ఆడ పక్కన అడిగితేనే చెప్పిర్రు గీడ గోర్లీరే అని. నువ్వే చెప్పిన పేరు కానీ గోర్లీరే అని పక్కన వాళ్ళు చెప్తేనే నేను ఇక్కడ ఎక్కడ ఉన్నా అంటే గీడ మేపుతున్నా అంటే.
పాలు పదాక నా కాడికి వచ్చింది కాబట్టి నేను డ్రామా ఆడినా కానీ నాకాడే ఉంది. అందరు ఊరులో అందరు పిలిచి ఆడికి పోను. మీ ఊరు వాళ్ళు ఇంకొకరు ఊరు, ఇంకొకరు ఊరు, ఇంకొకరు ఊరు, అందరు పిలిచి పొద్దుగాల వచ్చి నీ బర్రె నువ్వు తాడు పెట్టి నీ బర్రె అయితే తోలుకొని పో.
అదే అదే. అదే అదే, తోలుకపోతా, తోలుకపోదానికే మామూలు ఫోన్ చేసిన, డైరెక్ట్ వస్తూనే ఊరు మామూలు.
నీ బర్రె అగో దీని అక్కని 43,000 పెట్టి తెచ్చిన. దాని అయ్యా పెళ్ళైంది మంగళంజ. మరి దీనికి రోగం వచ్చిందని చెప్పదా, రొట్ట వచ్చిందని చెప్పదా? దీనికి వచ్చి తెచ్చినాక 20 రోజులు చచ్చిపోయింది. ఈ నా బర్రె. ఇక ఆ బర్రె పోయింది. నా కన్న కష్టాలు రెండు గుదలేసిన. అంతకుముందుకు ఒకటే నా సంవత్సరం. ఇక మీ ఎట్టుకుంటే ఇద్దరు నాకు చేత కాదు, ఆరోగ్యం బాగాలేదు ఏమో రెండింటి సాదుకుంటే ఎంత అయితే అనుకుంటే ఇవాళ చచ్చిపోయి ఆడికి 19 రోజులు అవుతుంది.
ఇది మంచి పద్ధతి కాదు, బర్రెని అట్లా కొట్టుకొచ్చుడు మంచి పద్ధతి కాదు.
నేను ఎట్లా తోలుకొచ్చిన పొరపాటు కానీ ఎవరిని పట్టుకొచ్చి పొద్దుగాల వచ్చి మా ఊరి సర్పంచ్ని మా ఎంపీపీని అడిగి బర్రె కాలేదేనయ్యా అంటే నీ బర్రె నువ్వు తోలుకొని పో, ఆడ మంగళదాన్ని పట్టుకొస్తా.
వాళ్ళు ఎందుకు పట్టుకున్నారు? నా బర్రెని ఎందుకు పోదానికి?
నా బర్రె నేను కొన్నది ఆడ నీకు కావాలిగా. నా ఇంట్లో
కొన్నదంటే ఇప్పుడు నువ్వు వాడు తెచ్చినావన్నా కదా, నీ బర్రెని వాళ్ళు సమాధానం చెప్పడం ఏంది? నా బర్రె నేను కొట్టుకుపోతా.
వాళ్ళు మాకు దొరికింది అయ్యా, మేమే వచ్చి అమ్మినామయ్యా అంటే తోలుకపో.
అన్నీ కనుక్కొని వచ్చిన నేను. అన్నీ కనుక్కొని
సోలిపాట మొత్తం డెకిలి డెకిలి మాదిగల కాంచి గొల్లోళ్ళ కాంచి డెకిలి డెకిలిగా బర్ర కాస్తాను కాంచి అందరిని అడిగిరా. అడ్డం వస్తే వాయించే చెవు ఊడేసుకుంటా నీ బర్రెకు.
అంతేనా?
చెవు ఊడేసుకుంటా నీ బర్రెకు నేను అడ్డం వస్తే. ఇంతమంది కనుక్కోరా.
ఇటువంటి ముచ్చట్లు చాలా మంది చెప్పారు.
అదేరా.
అబ్బా.
మనకు అలా అట్లా ఉండదు కదా. అసలు బోకరోళ్ళం కాము మనం. నీ కాడ ఓ మాట మాట్లాడి, ఆడి కాడ ఓ మాట మాట్లాడి, ఆడి కాడ ఓ పని, ఈ కాడ ఓ పని, ఆడి పిల్ల పీదింటే బాగుపడతా, ఈయన పిల్ల పీదింటే బాగుపడతా. కొంతమంది ఉంటారు, అందరికీ ఉండరు అది. కొంతమంది ఉంటారు సమాజాల.
అయితే కానీ ఏ పార్టీ?
బావులంతే ఉంటారు అది.